జయ శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ. దైవబలం ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్కారం. మన హిందువులను చూస్తూ ఉంటే చాలా ముచ్చటేస్తుంది. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి అంటే నాకు మహాప్రీతి, ఆయన్ని ఆరు నెలలకు ఒక్కసారి చూడకపోతే నాకు మనసు అస్సలు నిలకడగా ఉండదు అనేటువంటి భక్తులు చాలామంది చూశాను. అలాగే ఆయన మా కులదైవం అని, మా ఇష్టదైవం అని, మా ఆరాధ్య దైవం అని చెప్పి కొనియాడే వాళ్ళు కూడా అనేకులు ఉన్నారు. మరి వారందరూ కూడా ఈరోజు సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి జరిగేటువంటి ప్రసాదంలో కల్తీ జరిగింది, జంతువు యొక్క కొవ్వు కలిసింది అని చెప్పి మరి సాక్షాత్తు ముఖ్యమంత్రి ఆరోపించారు. దానికి తిరుమల తిరుపతి దేవస్థానంలో అనేకమైనటువంటి అపచారాలు జరుగుతున్నాయి. ఇది మహా అపచారము. ఇంతవరకు మనం చూస్తూ ఉన్నాం, ఇక మీద కూడా చూస్తూ ఉంటాం. ఎందుకంటే మనం హిందువులం, గొప్ప సహనశీలులం కాబట్టి. స్వామివారికి ప్రీతిపాత్రమైనటువంటి లడ్డూ ప్రసాదంలోనే కల్తీ జరిగితే ఇక అంతకంటే అపచారం జరగాల్సింది ఏముంది? అయినా కానీ మనం మాట్లాడం, ఎందుకంటే మనం సహనశీలుడు. ప్రపంచంలోనే హిందువులందరూ గొప్ప సహనశీలులు ఎవరున్నారు చెప్పండి? సమైక్యవాదులు మనందరం కూడా. తప్పు జరిగింది, పొరపాటు జరిగింది, ఎవరు చేశారో వారు శిక్ష అనుభవిస్తారో, భగవంతుడు చూసుకుంటాడు. మనకేంటంటే అపరాధం, మనం ఎందుకంటే బాధపడాలి కొంతమంది అంటూ ఉంటారు. కాబట్టి స్వామి వారికి జరిగినటువంటి అపచారాన్ని నిలదీయనప్పుడు మనం ఎందుకండి అది మహాపరాధం. స్వామివారికి ఎంత అపరాధం జరిగినప్పటికీ కూడా మనం నిశ్శబ్దంగా ఉన్నప్పుడు, ఏవి మాట్లాడినప్పుడు, రేపే వరదో లేకపోతే తుఫానో రేపు భూకంపమో ఏదో ఒకటి వస్తుంది, కొట్టుకుపోతాం. అప్పుడు అయ్యో స్వామి నేనే తప్పు చేశానయ్యా, అన్యాయం, నాకెంత అన్యాయం జరుగుతుంది తండ్రి, నువ్వు చూస్తూ ఊరుకుంటావా అంటే, ఏమయ్యా నాకు అన్యాయం జరిగినప్పుడు నువ్వు మరి ఏం చేసావయ్యా, మాట్లాడావా, అడిగావా అని స్వామివారు అడిగితే అప్పుడు చెప్పడానికి నోరు మెదపుతుంది. కాబట్టి అంతవరకు తెచ్చుకోవద్దండి. మనందరం కూడా స్వామివారి యొక్క భక్తులం. స్వామివారిని, మన దేవాలయాన్ని, మన సాంప్రదాయాన్ని, మన సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలండి. ప్రతి ఒక్కరి మీద ఈ బాధ్యత ఉంది. కానీ మనం ఏం చేస్తున్నామండి? ఆ స్వామి చూసుకుంటాడు, అన్నీ స్వామి చూసుకుంటే ఇక మనం ఎందుకండి? మనం ఏ రోజన్నా స్వామి నాకు ఈ కష్టం వచ్చింది, స్వామి నాకు ఈ కష్టం నుంచి బయటపడేయ్యా మొక్కుకుంటే ఆ మొక్కును తీసుకొని మన కష్టాలన్నీ తీరుస్తున్నాడు కదా మన స్వామి. ఏ రోజన్నా అన్నాడా, ఏమయ్యా నువ్వు ఈ కర్మ చేసావయ్యా, ఈ తప్పు చేసావా, ఈ పాపం చేసావు, అందుకే అనుభవిస్తున్నావు అని చెప్పి ఏ రోజు అనలేదే. మనం వెళ్ళగానే మన యొక్క కష్టాలని తీరుస్తున్నాడు కదా స్వామివారు. మరి అటువంటి మహాపుణ్యక్షేత్రమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో అనేకమైనటువంటి అపచారాలు జరుగుతాయి. ఒకసారి నేను సంవత్సరం క్రితం తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళినప్పుడు అన్ని దర్శనాలను కూడా ఆపేశారు, సర్వదర్శనం మాత్రమే ఉంచారు. సర్వదర్శనానికి వెళ్ళినప్పుడు లైన్లో వెళ్తే కనీసం తొమ్మిది గంటలు పది గంటలు పట్టింది నాకు దర్శనానికి. అయితే ఎక్కడా కూడా అన్నప్రసాదం లేదు. ఇంతకుముందు మనం చక్కగా స్వామివారి యొక్క సాంబారు అన్నం అని, పెరుగు అన్నం అని, పిల్లలకు పాలు, ఇటువంటివన్నీ కూడా ఇచ్చేవాళ్ళు లైన్లో. ఎందుకంటే చాలా సమయం పడుతుంది స్వామివారి దర్శించడానికి. వృద్ధులు ఉంటారు, పసిపిల్లలు ఉంటారు, గర్భవతి స్త్రీలు ఉంటారు, మరి కొంతమంది చక్కెర వ్యాధి గ్రస్తులు ఉంటారు. వీళ్ళందరికీ కూడా ఇవన్నీ కూడా దారి దారిలో స్వామివారి ప్రసాదాలన్నీ కూడా లభిస్తూ ఉంటాయి. అటువంటిది ఆ రోజు సర్వదర్శనానికి వెళ్తే ఎక్కడా కూడా అన్నప్రసాదం లేదు, పాలు లేవు. మరి చిన్నపిల్లలు అయితే ఆకలితో ఏడుస్తున్నారు. ఒక వ్యక్తికి చక్కెర అసలు షుగర్ డౌన్ అయిపోయింది. నా దగ్గర ఒక అరటిపండు ఉంటే అది ఇచ్చాను ఆయనకి, ఆయన కోలుకున్నాడు. అటువంటి పరిస్థితి వచ్చింది. చివరికి తిరుపతి లడ్డు కూడా కల్తీ అయిపోయింది. అయినా కానీ మనం మాట్లాడదు. ఎప్పుడైనా మేలుకోండి, లేదంటే మన దేవాలయాలు మనకి కాకుండా పోతాయి, మన సనాతన ధర్మం నాశనం అయిపోతుంది. రేపొద్దున మనం పండగ చేసుకోవాలి అంటే భయపడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మిత్రులారా లేవండి. నేను ముఖ్యంగా మూడు నినాదాలు తీసుకొస్తున్నాను. అవేంటంటే, మొట్టమొదటిది, తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్యమతస్థులు ఉద్యోగాలు చేయడానికి వీలు లేదు. ఎవరైనా అన్య మతస్థులు కానీ ఇతర దేవతలు ఆరాధించేవాడు అంటే అన్యమత భగవంతుడిని ఆరాధించేటువంటి వాళ్ళు కానీ ఉద్యోగంలో ఉండకూడదు. రెండవది, ప్రతి ఒక్కరూ నామం ధరించాలి, తిరునామం ధరించాలి. తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేసే చైర్మన్ కావచ్చు, ఈఓ కావచ్చు, పారిశుద్ధ్య కార్మికుడు కావచ్చు, మరి ఎవరైనా సరే నామం ధరించకపోతే ఊరుకునేది లేదు. ఎవరండి మరి ఊరుకోవాలంటే భక్తులే, నేననే కాదు, మనందరం కూడా ఊరుకోవద్దు. ఎవరైనా సరే నామం లేకుండా అక్కడ పనిచేసేవాడు ఎవరైనా సరే నామం లేకుండా అంటే స్వామివారి సామ్రాజ్యం ఉండేది, స్వామివారి యొక్క రాజ్యం. ఆ రాజ్యంలో పనిచేసేవాళ్ళు స్వామివారి యొక్క నామం పెట్టుకోవడానికి ఏంటంటే నామం, ఎవరికి నామం ఉండదు, బొట్టే ఉండదు. మనందరం కూడా ఈ విషయంలో గట్టిగా పోరాడాలి. అలాగే ప్రతి ఒక్కరు గోవింద నామస్మరణ చెప్పాలి. ఏ భక్తుడితో అయినా మాట్లాడే ముందు గోవిందా గోవిందా అని పలకరించాలి. భక్తులు కూడా కొండకు వెళ్ళే వాళ్ళందరూ కూడా సాంప్రదాయ దుస్తులు ధరించాలి, నామం ధరించాలి. మనం కొండకు వెళ్ళిన తర్వాత స్నానం చేసి చక్కగా స్వామివారి దర్శనానికి వెళ్తాం కదా, వెళ్లే ముందు నామం ధరించి స్వామివారి దర్శనానికి వెళ్ళాలి, లేదంటే వెళ్ళొద్దు. మీరు తిరుమల తిరుపతి దేవస్థానం దర్శించుకోకపోయినా, స్వామివారి వెంకటేశ్వరుని దర్శించుకోకపోయినా వచ్చే నష్టం లేదు, కానీ ఇలా మాత్రం వెళ్ళకండి. చక్కగా సాంప్రదాయ దుస్తులు మాత్రమే ధరించాలి, తిరునామం ధరించాలి. స్త్రీలైతే అమ్మవారి యొక్క నామం ఎలా ఉంటుందో అలా ధరించాలి, అప్పుడే దర్శనానికి ఎలో చేయాలి. ఇది నా రెండో నినాదం. మూడవది, తిరుమల తిరుపతి దేవస్థానం స్వామివారికి కావాల్సినటువంటి పాలు కానీ, పెరుగు కానీ, నెయ్యి కానీ, వెన్న కానీ అన్నీ కూడా తిరుమల తిరుపతి దేవస్థానమే సంపాదించుకోవాలి. ఎలాగా అంటే గోశాల నిర్మించాలి. గో సంరక్షణ ఉంటుంది, తద్వారా గో ద్వారా పాలు వస్తాయి, ఆ పాల ద్వారా పెరుగు వస్తుంది, ఆ పెరుగు ద్వారా వెన్న వస్తుంది, వెన్న ద్వారా నెయ్యి వస్తుంది. ఆ పాలని మనం స్వామివారికి వినియోగించవచ్చు, పెరుగుని అన్నప్రసాదంలో వినియోగించవచ్చు, మరి వెన్నని స్వామివారికి నివేదించవచ్చు, మరి నెయ్యి స్వామివారి ప్రసాదానికి కావచ్చు, మళ్ళీ లడ్డూ తయారీకి కావచ్చు, అనేక రకమైనటువంటి ఉపయోగించుకోవచ్చు. అలాగే ఆ గోమూత్రం ద్వారా ఆయుర్వేద మందులు శుద్ధికి ఉపయోగపడుతుంది. గోమయం ఆవు పేడతో చక్కగా పిడకలు చేస్తే యజ్ఞ యాగాదులకు చక్కగా ఉపయోగపడుతుంది. మరి గో సంరక్షణ ద్వారా ఇంత గొప్పదనం ఉన్నప్పుడు మరి తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళే ఎందుకు గోశాల నిర్మించకూడదు? ఒక విస్తీర్ణంలో పెద్ద మూడు ఎకరాలు రెండు ఎకరాల విస్తీర్ణంలో గోశాల నిర్మించవచ్చును. తద్వారా ఉపాధి కల్పన కూడా ఏర్పడుతుంది. మన డబ్బులు ఏమైనా తక్కువ ఉన్నాయా? ఎఫ్డి అకౌంట్లో చాలా డబ్బులు ఉన్నాయి స్వామివారి పేరు మీద, అవన్నీ కూడా మనం ఇచ్చినయే. కాబట్టి మన స్వామి మన దేవాలయం మనమే కాపాడుకోవాలి. ఇవన్నీ కూడా మనం నినాదాలు తీసుకువెళ్ళాలి. ప్రతి ఒక్కరు కూడా అక్కడ ఎవరైతే బొట్టు లేకుండా ఉంటారో వాళ్ళందరినీ కూడా మనం నిల నిలదీయాలి. బొట్టు ఎందుకు పెట్టుకోలేదు మీరు? తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేస్తున్నారు, స్వామివారి దగ్గర పనిచేస్తున్నారు, మరి స్వామివారి దగ్గర పనిచేస్తూ స్వామివారి బొట్టు ఎందుకు పెట్టుకోలేదు అని చెప్పి నిలదీయాలి. మనం కూడా బొట్టు ఖచ్చితంగా పెట్టుకొని వెళ్ళాలి. కాబట్టి భక్తులందరూ కూడా గుణపాఠంగా తీసుకోవాలి. ఇంకొకసారి ఎప్పుడు కూడా ఇటువంటి అపరాధం జరగకుండా చూసుకునేటువంటిగా మనం వెళ్ళాలి. అలాగే జియర్ వ్యవస్థ, అక్కడ ఎటువంటి కార్యక్రమం అయినా కానీ స్వామివారికి జరిగేటువంటి ఏ కార్యక్రమం అయినా కూడా జియర్ స్వాములే పర్యవేక్షణ జరుగుతాయి. వైఖానస ఆగమ శాస్త్రంలో అక్కడ స్వామివారికి పూజలన్నీ కూడా జరుగుతాయి. అయితే ఇవన్నీ కూడా పర్యవేక్షించేది మాత్రం జియర్ స్వాములు. రామానుజ జియర్ స్వామి వారు అక్కడ ఆయన అలిగొచ్చేసాడు, ఆయన చెప్పింది ఏమి వినడం జరగడం లేదని చెప్పి ఆయన తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళడం అయిపోయింది. జియర్ వ్యవస్థలో స్వామివారికి ఏ సమయానికి ఏం జరగాలి, ఏ నైవేద్యాలు పెట్టాలి, స్వామివారికి ఎప్పుడు ఎటువంటి బొట్టు పెట్టాలి, ఎటువంటి వస్త్రం ధరించాలి, అన్నీ కూడా జియర్ స్వామి వారు రామానుజుల వారు చెప్పిన విధంగా ఆయన ఆదేశించి వెళ్ళిపోయారు రామానుజాచార్యుల వారు. ఆ విధంగానే జరగాలి. ఇవన్నీ కూడా ఒక తిరుమల తిరుపతి దేవస్థానమే కాదండి, మన పుణ్యక్షేత్రాలన్నింటిలో కూడా ఆ శాస్త్రానుసారంగా ఆగమ శాస్త్రానుసారంగా జరగాలి. దీని గురించి మనం పోరాడాలి. మనందరం కూడా ఐక్యం కావాలి. ఒక సినిమా హీరో ఏదైనా ఒక మాట అంటే మాత్రం ఊరుకొని వాళ్ళు ఉద్యమిస్తారు. కానీ భగవంతుడిని భగవంతుడు జరిగేటువంటి అపచారాలను నిలదీయాలంటే మాత్రం మనకి సమయం సరిపోదు. ఇకనైనా మేలుకోండి. భక్తులందరూ కూడా ఈ విషయంపై పోరాడాలని, అందరూ ఐక్యంగా ముందుకు రావాలని కోరుకుంటూ జయ శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ.